బిగ్ బాస్కి సంబంధించి ఇప్పుడే ఒక ప్రోమో అయితే రావడం జరిగింది. మీలో ఎంతమంది ఆ ప్రోమో చూశారో కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూడండి, మీ అందరికీ కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. అయితే ఆ ప్రోమోలో అప్పుడు బిగ్ బాస్ నైన్కి ఎవరెవరైతే అప్లై చేసి మెయిల్ చేశారో, వీడియోస్ చేసి వాళ్ళందరి వీడియోస్ కూడా అందులో ఉంటాయి. అండ్ మెయిన్లీ అందులో ఎంతమందిని సెలెక్ట్ చేస్తారంటే నలభై మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. ఆ నలభై మందికి కూడా అసలైన అగ్ని పరీక్ష మొదలవుతుంది అని వాళ్ళు క్యాప్షన్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఆ నలభై మందికి ఇప్పటికే మెయిల్స్ అయితే పంపించారు. వాళ్ళందరూ కూడా గ్రూప్ డిస్కషన్కి అటెండ్ అవ్వాలి. అండ్ గ్రూప్ డిస్కషన్లో వాళ్ళకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ బట్టి సెలెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని చాలామంది చెప్పడం అయితే జరిగింది. అండ్ ఆ నలభై మందిలో కొంతమంది ముందే రిజెక్ట్ అవుతారు. ఎలా అంటే ఆ నలభై మందికి ఎవరికైతే మెయిల్స్ వచ్చాయో వాళ్ళందరూ కూడా ముందే రివీల్ చేస్తున్నారు. సో దాని కారణంగా బిగ్ బాస్ టీం వాళ్ళు ముందుగానే వీళ్ళు చెప్పారు, ఇది కూడా ఒక రీజన్ అని వాళ్ళు పెట్టుకుని రిజెక్ట్ చేసే అవకాశాలు మోస్ట్లీ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఆ గ్రూప్ డిస్కషన్కి వెళ్ళే వాళ్ళు ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ మాత్రమే ఉంటారు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరైతే ఆత్రం ఆపుకోలేక చెప్పేస్తారో నాకు మెయిల్ వచ్చింది అని వాళ్ళందరినీ కూడా ముందే రిజెక్ట్ చేసేస్తారు. సో అది అసలు విషయం. కానీ ఈ బిగ్ బాస్కి కామన్ మ్యాన్ ఎంట్రీ అనేది చాలా నేచురల్గా జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా చూడడానికి చాలా బాగుంది. ప్రజల్లో ఇంట్రెస్ట్ అనేది బిగ్ బాస్ పై పెరుగుతుంది. అండ్ మోస్ట్లీ ఈ బిగ్ బాస్ సీజన్ కూడా హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏం జరుగుతుంది ఏం జరగదు అనేది మనం తర్వాత చూసుకోవచ్చు. సో అది అసలు విషయం, ప్రోమోలో ఉన్న విషయం ఇది. ఫైనల్ గా చెప్పే విషయం ఏంటి అంటే ఎవరైతే నలభై మందికి మెయిల్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. అండ్ అందులో సెలెక్ట్ చేసిన వాళ్ళని నేరుగా అగ్రిమెంట్ పై సైన్ చేయించుకుని హౌస్ లో పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది అసలు విషయం. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.